గత 9 ఏళ్లుగా భారత ఆర్థిక వ్యవస్థ వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ స్వయంగా ధృవీకరించింది. ఐఎంఎఫ్ భారతదేశాన్ని స్టార్ పెర్ఫార్మర్ కేటగిరీలో ఉంచింది. బడ్జెట్కు ముందు వచ్చిన ఈ నివేదిక దేశం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది అని తెలియజేస్తుంది. 2023-24 ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసికంలో భారతదేశ వాస్తవ జీడిపి 7.7% వృద్ధిని నమోదు చేసింది. ఇది ఆ సమయంలో ప్రపంచంలోని ప్రధాన ఆర్థిక వ్యవస్థలో అత్యధికంగా ఉంది. 2023-24కి భారతదేశ జీడిపి వృద్ధి 7.3%గా అంచనా వేయబడిందని National Statistic Office of India నివేదించింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి అంచనాను అంతకుముందు 6.3% నుండి 6.7%కి పెంచింది. ఇదే కాకుండా Organisation for Economic Cooperation and Development ఆర్థిక దృక్పథం స్థూల దేశ ఉత్పత్తి వృద్ధిని అంచనా వేసింది. భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థకు అతిపెద్ద ఉదాహరణలలో ఒకటి భారతీయ మార్కెట్లో పెరుగుతున్న పెట్టుబడులు. భారత స్టాక్ మార్కెట్ హాంకాంగ్ను అధిగమించి 4వ స్థానానికి చేరుకోవడానికి ఇదే కారణం. ఇదే కాకుండా OECD ఆర్థిక దృక్పథం స్థూల దేశ ఉత్పత్తి వృద్ధిని అంచనా వేసింది. భారత ప్రభుత్వం యూపీఐని ప్రోత్సహిస్తుంది. ప్రధాని మోదీ స్వయంగా చాలాసార్లు దీనికి నాయకత్వం వహించారు. దాని ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. డిసెంబర్ 2023లో యూపీఐ లావాదేవీలు కొత్త రికార్డుని సృష్టించాయి. దీని విలువ దాదాపు 18.23 ట్రిలియన్ల రూపాయలు. భారతదేశంలో తయారీ రంగం 30 ఏళ్లలో అత్యధికంగా ఉంది. డిసెంబర్ 2023లో సేవారంగ ఉత్పత్తి 13 సంవత్సరాలలో రికార్డు స్థాయిలో ఉంది. డిసెంబర్ 2023లో 13.8 మిలియన్ల మంది ప్రయాణికులతో రికార్డ్ స్థాయిలో దేశీయ విమాన ప్రయాణికుల రద్దీ పెరిగింది. ఆటో పరిశ్రమ గురించి చెప్పాలంటే గతేడాది 40 లక్షల యూనిట్ల కార్లు అమ్ముడయ్యాయి.